గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
దుబాయ్ నీట మునిగిన కథనం ఇంకా మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది. ఇప్పుడు చైనా వంతు వచ్చింది. దుబాయ్లో ఒక నాలుగు రోజుల క్రితం ఎంత భారీ వర్షం కురిసింది, దుబాయ్లో లోతట్టు ప్రాంతాలు ఏ విధంగా జలమయమైపోయాయి, దుబాయ్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా ఈ తుఫాను దాటికి, వర్షాలు వరదల దాటికి అక్కడ పూర్తిగా అతలాకుతలమైనటువంటి పరిస్థితి కనిపించింది. దుబాయ్లో ఉన్నటువంటి ఆ విపత్తు, దుబాయ్లో భారీ వరదలు, ఆ విజువల్స్ మనకి కళ్ళ ముందు ఇంకా కనబడుతూనే ఉన్నాయి. అందులోపై చైనాలో కూడా సేమ్ అలాంటి వరదలే కనిపించాయి. దుబాయ్ ఘటన ఇంకా మర్చిపోకముందే చైనాలో కూడా వర్షం బీభత్సం సృష్టించింది. చైనాలో ఉన్న ప్రస్తుత పరిస్థితిని చూస్తే ఒక భయం కల్పించేటువంటి ఘటనలు అక్కడ కొన్ని సాక్షాత్కారం అవుతున్నాయి. ముఖ్యంగా చైనాలో ఉన్న పరిస్థితి చూస్తుంటే గ్వాంగ్డాంగ్లో కావచ్చు, ప్రావిన్స్ జియాంగి ప్రావిన్స్లో కావచ్చు, పూర్తి స్థాయిలో వరదలతో అక్కడ స్థానిక జనం అతలాకుతలమైపోతున్నారు. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమైపోయినాయి. రహదారులు కూడా మోకాళ్ల లోతులో నీళ్లు ప్రవహిస్తుంది. అక్కడ పడవలు వేసుకుని ఇళ్ల మధ్యలో కూడా ప్రయాణం చేస్తున్నారంటే అక్కడ సిచ్యువేషన్ ఎంత ఘోరంగా ఉందనేది కూడా అర్థమవుతుంది. చైనాకి సంబంధించిన కొన్ని ఫోటోలు మీకు చూపిస్తాను. చైనాలో ప్రస్తుతం ఏంటి సిచ్యువేషన్, అక్కడ వరదలు ఏ ఏ ప్రాంతాల్లో తీవ్ర స్థాయిలో ఉన్నాయి, అక్కడ ఏంటి స్థానిక ప్రజల బాధలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి, అవన్నీ కూడా ఒక ఫోటోల రూపంలో ఇమేజెస్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. సో ఇక్కడ చూస్తున్నారా, మొత్తం ఈ రహదారి కింద భాగం పూర్తిగా వరదలు ఏ విధంగా చిక్కుకుందో మనం చూసాము. ఇటువైపు అంతా లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. పూర్తిగా అక్కడ జంతు జాలం కూడా చాలా మూగజీవాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అక్కడ ఆహారం దొరకని పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. సో వరద దాటికి కింద ఉన్నటువంటి ప్రాంతాలు పూర్తిగా ఏ విధంగా నీట మునిగిన పరిస్థితి ఉందో ఇక్కడ మనం చాలా క్లియర్గా చూడొచ్చు అనమాట. ఈ ఫోటో చూపిస్తున్న పూర్తిగా బ్రిడ్జ్లు కొట్టుకుపోతున్నాయి, ఇళ్ళు కొట్టుకుపోతున్నాయి. సిచ్యువేషన్ మనకి క్లియర్గా అర్థం పడుతుంది. సో ఒక వారధి ఇటువైపు నుంచి అటువైపుకి వెళ్ళేటువంటి ఒక బ్రిడ్జ్ పూర్తిగా నేలమట్టం అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వరదల దాటికి అంత ఫోర్స్గా వర్షాలు వచ్చేసరికి, వరద వచ్చేసరికి పూర్తిగా ఇక్కడ పాత భవనాలు కూడా కూలిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బ్రిడ్జిలు నేలమట్టం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇటువైపు నుంచి అటు, అటువైపు నుంచి ఇటు రాలేని పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో పాత భవనాలు, కట్టడాలు, ఈ బ్రిడ్జిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా జలసమాధి అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ వరదకి, ఆ ఫోర్స్కి పూర్తిగా నేలమట్టం అయిపోతున్నాయి. శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాలు కూడా పూర్తిగా నేలమట్టం అయ్యే పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ కూలిపోయిన ఘటన కూడా దీనికి మనం ఉదాహరణగా చెప్పొచ్చు. ఇక్కడ మనం చూస్తున్నాము పూర్తిగా జనావాసాల్లోకి వాటర్ ఏ విధంగా వచ్చేసినా చూస్తున్నాం. ఇవన్నీ ఇదొక ఇల్లు, ఇల్లు, ఇదొక ఇల్లు, ఇదొక ఇల్లు, పూర్తిగా కాలనీ మొత్తం కూడా నీట మునిగిపోయింది. ఇక్కడ కిందకి దిగలేని పరిస్థితి కనిపిస్తుంది. ఈ చెట్టు కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చిందంటే ఏ స్థాయిలో అక్కడ వరద ఉధృతి వచ్చింది, ఏ స్థాయిలో అక్కడ వరద పోటెత్తింది, కింద ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లోకి పైనుంచి ఎగువన కురుస్తున్న వర్షాలు ఒక్కసారే కింద ఉన్నటువంటి గ్రామాలు, పట్టణాల్లోకి వరద బాగా వచ్చేసరికి పూర్తిగా జనజీవనం ఏ విధంగా స్తంభించిపోయింది. ఈ చెట్టు కూడా మునిగే స్థాయికి వచ్చేసింది. అంటే ఫస్ట్ ఫ్లోర్ పూర్తిగా మునిగిపోయే పరిస్థితి ఉందంటే ఇల్లు చూడండి, ఇక్కడ చూడండి పడవలు వేసుకుని వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాలనీలో పడవలు వేసుకుని వెళ్తున్నారంటే వరద అక్కడ ఏ విధంగా పోటెత్తింది, చైనాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో అక్కడ స్థానిక ప్రజలు ఎంత ఇబ్బందికి గురవుతున్నారనేది పూర్తిగా కనిపిస్తుంది. ఒక కాలనీ పూర్తిగా జలమయమైపోయినటువంటి పరిస్థితి. అసలు బయటికి ఏదన్నా దిగేసి ఏమన్నా ఒక నిత్యావసర వస్తువులు కొనుక్కుందాం అనుకున్నా కానీ దిగలేని పరిస్థితి చైనాలో కనిపిస్తుంది. సో దుబాయ్లో మహానగరంలో ఎలాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందో చైనాలో ప్రస్తుతం చాలా పట్టణాల్లో, గ్రామాల్లో కూడా లోతట్టు ప్రాంతాల్లో ఇలాంటి సిచ్యువేషనే కనిపిస్తుంది. అక్కడ ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చైనాలో మరికొన్ని ఫోటో చూస్తున్నాం. ఇక్కడ లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమైపోయినాయి కదా, అక్కడ ఇక ఉండలేక, ఆ కాలనీలో ఉండలేక స్థానిక ప్రజానీకం ఎంత ఇబ్బందులు పడుతున్నారు, పడవల్లో ఇక బోట్స్లో వేరే ప్రాంతాలకు ఏ విధంగా తరలి వెళ్ళిపోతున్నారు ఈ ఫోటో బట్టి మనకు అర్థమవుతుంది. చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని పూర్తిగా చైనాలో వరద వచ్చిన ప్రాంతం నుంచి కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే పూర్తిగా ఒక పట్టణం పట్టణం మునిగిపోయింది, చాలా లోతట్టు గ్రామాలు మునిగిపోయాయి, అసలు బయటికి రాలేని పరిస్థితి ఉంది. సో చాలామంది కూడా ఇట్లా ప్రైవేటు బోట్స్ కావచ్చు, పడవలు కావచ్చు, వాటిని ఆశ్రయించి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు చిన్న వాళ్ళ ఫ్యామిలీతో సహా. ఈ ఫోటో దానికి అద్దం పడుతోంది. ఇక్కడ మనం చూస్తున్నాం పైనుంచి ఒక డ్రోన్ విజువల్ అనుకుంటా ఇది చూడండి, పూర్తిగా ఇవన్నీ మునిగిపోతున్నాయి. ఇక్కడ మనం చూస్తున్నామా షిప్స్ అన్నీ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో నౌకాశ్రయం పూర్తిగా అన్ని జలదిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో వాటర్ ఏ స్థాయిలో వచ్చిందో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. అన్నీ మునిగిపోయాయి, చెట్లు అన్నీ మునిగిపోయాయి. ఎంత ఉధృతమైనటువంటి వరద ప్రవాహం అక్కడ కనిపించిందో చాలా ఈజీగా మనం చూడొచ్చు. ఇక్కడ చూసారా, ఇది ఒక పెద్ద టౌను చైనాలో. ఆ టౌన్ దగ్గర పూర్తిగా వాటర్ ఏ విధంగా వచ్చేసాయి చూసారా. సో ఇవన్నీ అపార్ట్మెంట్స్ అనమాట. చుట్టుపక్కల అపార్ట్మెంట్ లోపలికి, సెల్లార్ లోపలికి వాటర్ వచ్చేసాయి. ఇక్కడ కార్లు కూడా మునిగిపోయినాయి. ఇక్కడ ఒక కారు కనిపిస్తుంది మనకి, ఇక్కడ ఒక కారు కనిపిస్తుంది. సో వాహనాలు కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చిందంటే ఏ స్థాయిలో చైనాలో వరద ప్రవాహం అక్కడ కనిపిస్తుంది, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూడొచ్చు. ఇక్కడ రెస్క్యూ చేస్తున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాము. వృద్ధుల్ని కాపాడుతున్నారు. ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లల్లో ఉండిపోయారో, బయటికి రాలేని పరిస్థితి ఉందో, సో జలదిగ్బంధంలో చిక్కుకున్నటువంటి గ్రామాల్లోకి వెళ్ళి చైనాలో నుండి సహాయక బృందాలు, రెస్క్యూ టీం ఏ విధంగా రెస్క్యూ చేస్తున్నారు, వృద్ధుల్ని సురక్షిత ప్రాంతాలకు ఏ రకంగా తీసుకెళ్తున్నారు మనం చూడొచ్చు. సో వాటర్ ఓన్లీ కాలనీ లోపలికి కాదండి, ఇళ్లలోకి వచ్చేసాయి. ఇళ్ళు పూర్తిగా మునిగిపోతున్నాయి. ఒక ఫస్ట్ ఫ్లోర్ వరకు ఇల్లు మునిగిపోయిందంటే ఏ అసలు ఆ వరద ప్రవాహం ఎంత ఫోర్స్గా వచ్చి ఉంటుంది, ఎంత భారీ వరద అక్కడ ఉందో ఈ విజువల్ బట్టి మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక్కడ చూసారా, ఈ పట్టణం పూర్తిగా అపార్ట్మెంట్లే కనిపిస్తుంది. ఈ అపార్ట్మెంట్లు పూర్తిగా మునిగిపోయినాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు మనకు కనిపిస్తున్నాయి.
వాటర్ పూర్తిగా వాటర్ వచ్చింది చూసారా. సో చైనాలో ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉందంటే చాలా పట్టణాలు కూడా అనేక ప్రాంతాల్లో జల దిగ్బంధంలో చిక్కుకుని అక్కడ స్థానిక ప్రజలు సహాయక చర్యల కోసం వెయిట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కొంతమంది అయితే ఇళ్ల లోపలికి అసలు బయటకు రాలేని పరిస్థితి కనిపిస్తోంది. పడవలు తీసుకొని వస్తున్నారు రెస్క్యూ టీం వాళ్ళు కాపాడటానికి. ఎవరైనా వృద్ధులు చిక్కుకుపోయారా, ఎవరైనా అసలు బయటికి రాలేని సిచ్యువేషన్ ఉందని చెప్పి ప్రతి ఇంటిని తట్టి వరదలు చిక్కుకున్న పట్టణంలో ప్రతి గ్రామాన్ని కూడా అనౌన్స్ చేస్తున్నారు. ఎవరైనా ఇంకా చిక్కుకుని ఉన్నారా, ఎవరైనా ఉంటే కనుక మేడ మీదకి రండి, ఒకసారి మాకు కనిపించండి, మేము మిమ్మల్ని కాపాడుతామని చెప్పి మైకుల్లో చెప్తున్నటువంటి పరిస్థితి అక్కడ చాలా గ్రామాల్లో పట్టణాల్లో కనిపిస్తుందంటే ఏ స్థాయిలో అక్కడ వరద వచ్చిందనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ మనకు దుబాయ్ వరద ఇంకా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు చైనాలో కూడా సేమ్ ఇలాంటి సిచ్యువేషనే ఉంది. చాలా ప్రాంతాలు ఒకవైపు పంటలు నీట మునిగిపోయి ఇబ్బంది పడుతున్నారు రైతాంగం చైనాలో, మరోవైపు గ్రామాలు పట్టణాలే ఊళ్ళకు ఊళ్ళే మునిగిపోయే పరిస్థితి ఉంది. సో ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితి ఉంది. కొంతమంది అయితే ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతాలకు తరలి వెళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తుంది. చాలా ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ కొనసాగుతుంది చైనాలో. సో అక్కడ అధికార యంత్రాంగం కూడా అహర్నిశలు కృషి చేస్తుంది. స్టాగ్నెట్ అయినటువంటి వాటర్ను పూర్తిగా తొలగించే కార్యక్రమం ఒకవైపు చేస్తూ ఉన్నారు. సో చాలా ప్రాంతాల్లో కూడా చైనాలో ఉన్నటువంటి స్థానిక ప్రజానీకం వరదలతో అతలాకుతలమైపోయారు. ఒక అల్లకల్లోలమైనటువంటి వాతావరణం ఆయా ప్రాంతాల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఫోటోలు చూస్తే మనకు అర్థమవుతుంది ప్రస్తుతం చైనాలోని కొన్ని ప్రాంతాల్లో వరద భయానక బీభత్సం ఏ విధంగా ఉందో మన కళ్ళ ముందు కనపడుతోంది.